సుమారు ఎనభై ఐదేళ్లుగా సాగు చేసుకుంటున్న భూములకు నోటీసులు ఇచ్చి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్న దేవాదాయ-ధర్మాదయ శాఖ దౌర్జన్యాన్ని తక్షణమే అరికట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు. బుధవారం బూరుగుపూడి గ్రామ పొలాల్లో రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి మీడియాతో మాట్లాడారు. ఎనభై ఐదేళ్లుగా నిద్రపోయిన దేవాదాయ అధికారులు ఇప్పుడు అకస్మాత్తుగా లేచి ఈ భూములు తాళ్ళూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు చెందినవని చెప్పి ఖాళీ చేయాలని బెదిరించడం అంగీకారయోగ్యం కాదన్నారు. సుమారు డెబ్బై రెండు ఎకరాల ఈ భూములపై వంద కుటుంబాల చిన్న సన్నకారు పేద రైతులు ఆధారపడి జీవిస్తున్నారని, వారికి సొంతంగా ఒక్క ఎకరం భూమి కూడా లేదన్నారు. తాత ముత్తాతల కాలం నుంచి సాగు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారని స్పష్టం చేశారు. ఈ భూములను రైతులు సొంత ఆస్తిగా భావించి తమ పిల్లలకు పసుపు కుంకుమలుగా ఇవ్వటం, రిజిస్ట్రేషన్ ద్వారా అమ్మకాలు, కొనుగోలు జరపడం, రెవెన్యూ వారిచ్చి పట్టాదారు పాసుబుక్లపై బ్యాంకు రుణాలు కూడా తీసుకోవడం జరిగిందన్నారు. రెండు వేల పదిహేనులో కోర్టుకు వెళ్లిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇవన్నీ తెలిసిన దేవాదాయ శాఖ వారు ఇప్పుడొచ్చి దౌర్జన్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా ఖండించారు. దౌర్జన్యంగా తమ భూములను లాక్కుంటే దీనిపై ఆధారపడి జీవిస్తున్న రైతుల బతుకులు రోడ్డున పడతాయన్నారు.
ఎనభై ఐదు సంవత్సరాలు చేస్తున్న భూములకి హక్కులు, హక్కులు, హక్కులు. ఎనభై ఐదు సంవత్సరాలు చేసుకున్న భూములకి హక్కులు, రైతులకు భూ హక్కులు, రైతులకు భూ హక్కులు కల్పించాలి. రిజిస్ట్రేషన్ అయిన భూములకి, రిజిస్ట్రేషన్ అయిన భూములకి, డెబ్బై నాలుగు ఎకరాల భూములకి, డెబ్బై నాలుగు ఎకరాల భూములకి, పాస్బుక్ లో వచ్చిన భూములకి.
కూడి ఒక దేవుడి భూమి అని తెలియకుండా మాకు డెబ్బై రెండు ఎకరాలు ఉందండి. డెబ్బై రెండు ఎకరాలు ఉంటే మేము మా తాతల కాంచి డెబ్బై రెండు సంవత్సరాలు అయిందని ఇప్పుడు ఆ భూమి రీటీ అవి డెబ్బై రెండు అయిన తర్వాత మనీ మా ముప్పై సంవత్సరాలు పోయిన తర్వాత ఒకరికి అమ్మేడండి. అతను కొనుక్కున్నాడు. అతను కొనుక్కున్నాక మనీ ఒక పది సంవత్సరాలు పోయాక ఒకరికి అమ్మేడండి. అలా మూడు లింక్ దాపి డాక్యుమెంట్లు ఉన్నాయండి. ఉన్న తర్వాత ఎప్పటి నుంచి కూడా పెద్దోళ్ళు ఏం చేశారంటే అండి, కూతురు కట్నాలు ఇచ్చేసారండి. ఈ కట్నాలు ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఎకరం అర ఎకరం జరతి కింద ఇచ్చేసారు. ఇవాళ ఆ భూములు ఇత్తడం వల్ల ఇప్పుడు ఆడపిల్లలు కాపురాలు పోయి పడుతున్నాయి. అది చాలా ఇబ్బందికరం వచ్చేస్తుంది మాకు. ఈ భూమి ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నారు ఈ పెద్దలు. ఇగో ఈ భూమి మీది అంటే దేవుడి పని అని ఒకటి మాకు తెలియదు. దేవుడి భూమి అన్నది మాకు కూడా మాకు తెలియదు. ఇగో ఈ దేవస్థానం వాళ్ళు వచ్చి దేవుడిది అంటేనే మాకు అర్థమైంది. ఆ ఎన్టీ రామారావు గారు ఏం చేశారంటే గెలిచిన తర్వాత మామూలుగా మెరక భూములకి పన్నులు తీసేశారు అన్నారు. ఇంకా అప్పటి నుంచి కూడా మాకు ఆ గొడవ లేదు. పన్ను కూడా కడతాం మనిషి మేము. లేకపోతే ప పన్నెండు రూపాయలు కట్టుకోవాలి మరిపోకోళ్ళకి. ఆ పన్నెండు రూపాయలు కూడా కడతాం మనిషి మేము. కడతాం మనిషి కాబట్టి ఈ రోజుని మాకు ఇంత ఇబ్బంది. ఇప్పుడు దేవతలు వచ్చి మాకు దేవుడిది భూము, మాకు మీకు లోటు పంపిస్తున్నాం, ఏటీ పరిష్కారం అని అడుగుతున్నారండి. మాకు ఏం చేయలేక మాకు ఇంకా మహా ఇబ్బంది వస్తుందండి.
బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చాయి. అందుకే నేను ఏమంటానంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ భూములు కూడా కట్నాలు ఇచ్చేశారు, ఆడపిల్ల కట్నాలు ఇచ్చేశారు. ఇదే పరిస్థితి ఇప్పుడు కానీ ఆ భూములు కానీ మేము తీసుకుంటామని వాళ్ళు వస్తే తీవ్రమైనటువంటి పరిస్థితులు రైతుల్లో చాలా గందరగోళం ఉంటుంది. ఎందుకంటే రైతే బంగారు బాతుగుడ్డని ఎలా ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి. ఆ రైతు ఎనభై ఐదు సంవత్సరాల నుంచి చేసుకున్న భూమిని ఉప్పులు ఖాళీ చేయమంటాం అనేది కరెక్ట్ కాదు. మేము కొన్ని ఒకసారి వచ్చారు వాళ్ళు, వస్తే మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాం, మళ్ళీ వాళ్ళు పద్దాలేరు. ఇవాళ కొంతమంది రైతులు స్టే తెచ్చుకున్నారు. ఇంకా సన్నకారు సన్నకారు రైతులు ఉన్నారు, ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, అరవై సెంట్లు. ఈ తుక్కలో దంపులతో ఉండి, తుప్పలుండి, డొంకులుండి, కొండలుండి అవన్నీ కొట్టుకుని వీళ్ళు సదును చేసుకుని కొంతమంది బోర్లు కొట్టుకుని ఇవాళ వ్యవసాయంగా దాన్ని వ్యవసాయ భూమిగా మలుచుకుని వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, తాలూరు జీ అన్న వాళ్ళు మాకు ఖచ్చితంగా మూడు సంవత్సరాలు ఒకసారి పాట పెడతా ఉన్నారు. పాట పడితే వీళ్ళ ఎందుకు పాడుకుంటారు? ఏ ఊరు నుంచి అయినా రావచ్చు, ఏ దేశం నుంచి వచ్చి పాట పాడుకుంటారు. ఈ రైతుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది. ఈ రైతులు చాలా మానసికంగా ఈ కుంగిపోతున్నారు. ఎందుకంటే మూడు సంవత్సరాలు ఒకసారి పాట పాడి మళ్ళీ ఈ భూములు పాటల్లోకి వస్తే ఎవరు పాడతారు ఏటో తెలియదు. ఎనభై ఐదేళ్ళ నుంచి ఈ భూముల మీద బతుకుతున్నాం, ఈ భూములు నమ్ముకుని ఇవాళ తుప్పా తొంక కొట్టుకుని బతుకుతూ ఉన్నాం, ఈ భూములు మాకే చెందాలా? ఎందుకంటే పాట అనేది ఎవడైనా పాడుకోవచ్చు అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ భయంతో వీళ్ళు చాలా దిక్కుచూతని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రైతుల పక్షాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఖచ్చితంగా పోరాడుతుంది. ఖచ్చితంగా మేమేమంటామంటే నిజంగా గుడికి డబ్బులు లేకపోతే తలకు యాభై కేజీలు బియ్యం ఇవ్వడానికో లేకపోతే మనిషి ఒక వందో రెండు వందలు ఇవ్వడానికో రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ పాటలు అనేది ఖచ్చితంగా ఆపాల. ఈ విషయంపై మన జగ్గంపేట ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాం. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన విషయం. ఈ కిర్లంపూడి మండలం ఇంత పెద్ద విషయం ఏదైనా ఉందంటే ఇదొకటే, ఈ భూమి సమస్య. ఎందుకంటే ఎనభై ఐదేళ్ళ చరిత్ర ఉంది. ఈ ఎనభై ఐదేళ్ల చరిత్రలో అసలు ఎండోమెంట్లు ఎవరో ఎవరికీ తెలియదు, వాళ్ళు ఎప్పుడు రాలేదు, చేయలేదు. అందుకే మేము ఏమంటామంటే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అండగా ఉంటుంది. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ భూములు వీళ్ళకి తక్కే వరకు కూడా తీవ్ర స్థాయిలో పోరాడుతామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
రైతు రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజన్ మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో దాదాపుగా లేదంటే పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి అంటే అందాజు ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ డెబ్బై నాలుగు ఎకరాల భూమి చేసుకుంటూ ఉన్నారు రైతులు. ఇది తాలూరు జియానికి సంబంధించి ఇది మాది అని చెప్పేసి వాళ్ళు కొత్త చట్టాలు వచ్చి ఖాళీ చేయాలనేది పోలీస్ ఫోర్స్తో ఖాళీ చేయంతామని చెప్పి కమిషనర్ మాట్లాడుతూ ఉన్నాడు. నేనేమంటానంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవి కూడా ఇక్కడ అప్లై కాలేదు, అసలు ఏటో తెలీదు. ఇక్కడ ఎండోమెంట్ భూమి అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి పాట పెట్టాలి, ఒక కరపత్రం వేయాలి, పంచాయతీకి నోటీస్ బోర్డు అంటించాలి. అలాంటిది ఏమీ లేదు. వీళ్ళు భూములు కొనుక్కున్నారు, పక్క భూముల రేటు, పట్టా భూముల రేటు ఎంత ఉంది అది కూడా ఇదే సమాన రేటు. వీళ్ళకి తెలీదు ఇది ఎండోమెంట్ భూమి అని కూడా చాలామందికి తెలియదు. నాలుగు అమ్మకాలు అయినాయి, రిజిస్ట్రేషన్లు అయినాయి. వీళ్ళకి స్వయంగా నిన్న కమిషనర్ కూడా. వీళ్ళ